Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ మరియు సత్సంగ నిధి కథలను వింటున్న భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మీ యొక్క ఆదరణ అభిమానాలతో ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు చేయడానికి ముందడుగు వేస్తున్నాము. ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. సత్సంగ నిధి పేరున ఒక ప్లేలిస్టు మనం క్రియేట్ చేయడం జరిగింది. ఈ సత్సంగ నిధిలో కథలు మీరు వినాలనుకున్నా లేదా ఎవరికైనా షేర్ చేయాలనుకున్నా ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని కథలు మీరు వినొచ్చు. ఈరోజు కూడా మన యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన ఒక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ సత్సంగ నిధి నుండి మీకోసం. తుకారాం చెట్టు. భక్త తుకారాం అనే పేరు విన్నాం కానీ ఈ తుకారాం చెట్టు ఏమిటి, అసలు దీని కథ ఏమిటి అనే విషయాన్ని అందరం కలిసి తెలుసుకుందాం. భక్తులు సాధారణంగా గుడికి వెళ్ళి దేవుడికి నమస్కారం ప్రదక్షిణలు చేసుకుని కుంకుమ పెట్టుకుని తిరిగి ఇంటికి వెళ్ళే దారిలో తెలిసిన వ్యక్తి కనబడతాడు. ఆ వ్యక్తికి దేవుడి మీద పూర్తిగా నమ్మకం ఉంది అని కానీ నమ్మకం లేదు అని కానీ చెప్పలేము. ఆ వ్యక్తి హాస్య ధోరణిలో, ఏమయ్యా ఎక్కడికి వెళ్ళావు, బొట్టు జోరుగా పెట్టావే, దేవుడు నీకు ఏమి చెప్పాడు అని అడుగుతాడు. ఒక డాక్టరు రోగిని పరీక్ష చేయాలంటే ఆరు సంవత్సరాలు ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేసిన తర్వాత హెడ్ ఆఫ్ the department నీవు రోగిని పరీక్ష చేసి మెడిసిన్స్ ఇవ్వడానికి యోగ్యుడవు అని సర్టిఫికేటు ఇచ్చినప్పుడు మాత్రమే రోగిని పరీక్ష చేసి మెడిసిన్స్ రాయడానికి అర్హత ఉంటుంది. మనం దేవుడు ఉన్నాడు అని వంద శాతము నమ్మాము, కానీ మనం చూపించలేకపోతున్నాము. ఎందుకంటే మనం ఇంకా అంత ఎత్తుకు ఎదగలేదు. మనకి భక్తి ఉంది, కానీ ఎవరైనా దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగినప్పుడు మనం దానికి సమాధానం చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే ఆ ఫీలింగ్స్ మనకి అర్థం అవుతున్నాయి, కానీ ఎదుట వ్యక్తికి ప్రూఫ్ ఇవ్వలేకపోతున్నాము. కానీ ఇచ్చేదానికి భగవంతుడు మనకి కొన్ని ఆధారాలు చూపించారు. ఎవరైనా భగవంతుడు ఉన్నాడా అని మనల్ని అడిగినప్పుడు భగవంతుడు ఉన్నాడు అని మనం ఘంటాపథంగా ఈ ఒక్క ఆధారం ద్వారా చెప్పవచ్చు. చీకటి పడినప్పుడు దీపం పెట్టుకుంటాం లేదా లైట్లు వెలిగించుకుంటాం. ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడికి ఎవరు వెలుగునిస్తారు? ప్రతిరోజు సూర్యుడు ఉదయించడం అస్తమించడం ఎలా జరుగుతుంది? ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చిన తక్షణమే అంతకు ముందు లేని పాలు ఆ స్త్రీలో ఉత్పత్తి చేసిందెవరు? మానవుడా? భగవంతుడి శక్తా? ఇలా ఆలోచన చేసినట్లయితే భగవంతుడు ఉన్నాడనే విషయం అర్థమవుతుంది. కానీ ఎదుటి వ్యక్తి ఇదంతా ప్రకృతి ధర్మం, మాకు నిరూపణ కావాలి అన్నప్పుడు ఈ సంఘటన ద్వారా దేవుడు ఉన్నాడు అని నిరూపించగలం. పూణేకు ముప్పై కిలోమీటర్ల దూరంలో దేహు అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో సంత్ తుకారాం అనే మహాత్ముడు ఉండేవాడు. ఆయన పరమ విఠల భక్తుడు. ఆయన కీర్తనలు పాడేటప్పుడు ప్రజలందరూ మంత్రముగ్ధులై వింటూ పరవశించిపోయేవారు. అదే గ్రామంలో ఉన్న కులబాజీ అనే వ్యక్తికి తుకారాంపై ప్రజలకు ఉన్న పూజ్య భావం చూసి అసూయ ద్వేషం కలుగుతుంది. ఒకరోజు ఈ కులబాజీ ఎవరూ లేని అర్ధరాత్రి సమయంలో అదే గ్రామంలో ఉన్న విఠల దేవాలయంలో ఉన్న విఠల విగ్రహాన్ని తీసుకువెళ్ళి బావిలో పడవేస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే ప్రజలు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహం కనపడదు. అప్పుడు కులబాజీనే తుకారాం గారు విఠలునికి ఇష్టము లేని కీర్తనలు పాడుతున్నాడు, అందుకునే విఠలుడు ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు అని ప్రచారం చేస్తాడు. ఈ విషయాన్ని గ్రామ ప్రజలందరూ కలిసి ఆ రాజ్యాన్ని పరిపాలించే శివాజీ మహారాజ్కి వర్తమానం పంపించారు. శివాజీ మహారాజు విచారణ చేయడానికి నేనే స్వతహాగా వస్తాను అని చెప్తారు. ఫలానా రోజు శివాజీ మహారాజు వస్తాడు అని చుట్టుపక్కల గ్రామాలలో కూడా తెలిసింది. తుకారంపై భక్తి భావంతో కొంతమంది, రాజుగారిపై గౌరవభావంతో కొంతమంది, రాజుగారిని చూడడానికి కొంతమంది, వింత చూడడానికి కొంతమంది, ద్వేషంతో కొంతమంది, ఇలా ఎంతోమంది గుమిగూడారు. శివాజీ మహారాజు విచారణ మొదలు పెట్టబోయే ముందుగా తుకారాం ఒక కీర్తన పాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే కీర్తన పాడడం మొదలుపెట్టారో అందరూ మంత్రముగ్ధులై వింటున్న సమయంలో ఒక అద్భుతమైన వెలుగు ఆకాశం నుంచి వస్తూ ఉండడం గమనిస్తారు. అందరూ చూస్తూ ఉండగా ఆ వెలుగు వెళ్ళి ఆలయంలో ప్రతిష్ఠించబడుతుంది. అప్పుడు శివాజీ మహారాజు ఈ అద్భుతాన్ని చూసి తుకారాం పాదాలపై పడి క్షమాపణ వేడుకొని, మీలాంటి మహాత్ములు ఉండబట్టే మన దేశం సుభిక్షంగా ఉంది అని పొగిడి శివాజీ మహారాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఒకరోజు తుకారాం పడుకుని నిద్రిస్తున్న సమయంలో విఠలుడు స్వప్న దర్శనమిచ్చి, నిన్ను రేపు సశరీరంగా వైకుంఠానికి తీసుకువెళతాను అని చెప్తాడు. తుకారాం మెలకువ వచ్చిన తర్వాత ఆనంద పరవశుడైపోయి తన స్వప్న వృత్తాంతం గురించి ఆ గ్రామ ప్రజలకి కొంతమందికి చెప్తాడు. తర్వాత విఠల ఆలయం దగ్గర ఒక చెట్టు కింద కూర్చుని తుకారాం కీర్తనలు పాడుకుంటూ ఉన్నాడు. అప్పుడు కూడా అక్కడ వేల మంది ప్రజలు గుమిగూడారు. ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాలకు ఆకాశం నుండి పుష్పక విమానం క్రిందకు వచ్చి దిగింది. తుకారాం పుష్పక విమానంలో కూర్చున్న తర్వాత అలానే ఆకాశంలోకి వెళ్ళిపోయింది. అది ఫాల్గుణ మాసంలో జరిగిన సంఘటన. అది అక్కడ చేరిన ప్రజలందరూ కూడా కళ్ళారా చూశారు. ఈ రెండు అద్భుతాలు తుకారాం గారు ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు. ఈ విషయం మనం ఇప్పుడు చెప్తే ఎవరు నమ్ముతారు? భక్తులైతే నమ్ముతారు, కానీ భక్తులు కాని వాళ్ళు ఎలా నమ్ముతారు? ఈ సంఘటన మూడు వందల సంవత్సరాల క్రితం జరిగింది. కానీ ఇప్పుడు కూడా అదే ఫాల్గుణ మాసంలో తుకారాం గారు సశరీరంగా వైకుంఠానికి వెళ్ళిన రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాలకి తుకారాం గారు ఏ చెట్టు క్రింద అయితే కీర్తనలు పాడారో, ఏ చెట్టు క్రింద అయితే పుష్పక విమానం వచ్చి ఆగిందో ఆ చెట్టు ఇప్పుడు కూడా బాగా కదులుతుంది. అది ఎలా అంటే, హెలికాప్టర్ వచ్చి వెళ్ళే సమయంలో చెట్లన్నీ ఎలా కదులుతాయో అలాగే కదులుతుంది. అలా రెండు నిమిషాలు జరుగుతుంది. కానీ చుట్టుప్రక్కల ఉన్న ఏ ఒక్క చెట్టు కూడా కదలదు. ఒకవేళ అన్ని చెట్లు కదిలినట్లయితే మూడులు ఏమనుకుంటారంటే, ఏదో పెద్ద గాలి వచ్చింది, అన్ని చెట్లు కదిలాయి, ఈ చెట్టు కూడా కదిలింది అనుకుంటారు. కానీ ఈ ఒక్క చెట్టు మాత్రమే విపరీతంగా కదులుతుంది. మిగిలిన చెట్ల యొక్క ఆకు కూడా కదలదు. ఈ సంఘటన ద్వారా దేవుడు ఉన్నాడు అని మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. ఇప్పుడు కూడా తుకారాం గారి పుణ్యతిథి నాడు ఆ చెట్టు దగ్గర కొన్ని వేల మంది చేరి ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. వారి ఉద్దేశం ఏమిటంటే, ఆ రోజు భూమి మీదకి వచ్చి విఠలుని ఎవరైతే సేవిస్తారో, ఆరాధిస్తారో అటువంటి వారిని ఆశీర్వదించడానికి సంత తుకారాం గారు ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో అక్కడికి వస్తారని అందరి నమ్మకం.
అద్భుతమైన కథ. నిజంగా ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. దేవుడు ఉన్నాడా, ఎక్కడున్నాడు, దేవుడు లేనే లేడు, దేవుణ్ణి మేము నమ్మము అని అంటుంటారు. ఈ కథలో యలవర్తి శేఖర్రాజు గారు చెప్పినట్లుగా మనం దేవుణ్ణి తీసుకొచ్చి చూపించలేము, చూపించడానికి సాక్ష్యాలు లేవు. కానీ ఈ తుకారాం చెట్టు మాత్రం నిజంగా దేవుడు ఉన్నాడు అని తెలియ చేయడానికి భగవంతుడు సృష్టించిన ఒక అద్భుతమైన సృష్టి అని నేను అనుకుంటున్నాను. ఈ కథ చాలామందికి తెలిసి యువతకు కూడా ఈ కథను వినిపించి దేవుడు ఉన్నాడు అని వాళ్ళల్లో కొద్దిగా ఆశ చిగురించేటట్లుగా ఈ కథ చేస్తుందని నేను నమ్ముతున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ కథని వెంటనే ఎక్కువ మందికి షేర్ చేసి అందరికీ వినిపించండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి గంటని ఒక్కసారి మ్రోగించండి. మళ్ళీ సత్సంగ నిధిలో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.